మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
భర్త భార్య కలిసి నిద్రిస్తే ఏం జరుగుతుంది? మహిళలు రాత్రిపూట భర్తతో కలిసి నిద్రిస్తే కలిగే లాభం ఏమిటి అనే విషయం చాలామందికి తెలియదు. మహిళలు ఎవరైతే గొడవపడి భర్తతో నిద్రించారో వారందరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. భార్య భర్తతో కలిసి నిద్రించకపోతే ఎటువంటి ఘోరాలు జరుగుతాయో తెలియాలంటే ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో ముఖ్యంగా మహిళలకు చాలా ముఖ్యమైనది కనుక మహిళలందరూ కూడా ఈ వీడియోను చూడటమే కాక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక సాధువు ఊళ్ళు తిరుగుతూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న ప్రదేశాన్ని చేరుకున్నాడు. అక్కడి వీధులలో నడుస్తూ ఉంటే నేలపై పడి ఉన్న నాణెం ఒకటి అతడి కంటపడింది. సాధువు కిందికి వంగి చేతిలోనికి నాణ్యాన్ని తీసుకున్నాడు. కానీ ఆ నాణెం వల్ల అతడికి ఏం ఉపయోగం లేదు. ఉపయోగం లేకపోవటం కాదు, అనవసరం లేదు. తన దగ్గర కావలసినవి ఉన్నాయి, అవి సరిపోతాయి అని అనుకున్నాడు. ఆ నాణెం వల్ల కొత్తగా వచ్చే దినుసుల గురించి అతడు ఆలోచించటం లేదు. అందువల్ల ఆ సాధువు నాణాన్ని ఎవరికైనా సరే ఇవ్వాలని అనుకున్నాడు. ఆ నాణెం అవసరం ఉన్నవాళ్ల కోసం రోజంతా వెతికాడు. కానీ ఎవ్వరూ కనిపించలేదు. మధ్యలో చినిగిన బట్టలతో కొందరు ఎదురయ్యారు. కానీ వాళ్ళు సంతోషంగానే ఉన్నారు తప్ప ఎవరినీ చెయ్యి చాచి అడగటం లేదు. అలా వాళ్ళను చూసిన సాధువుకు సంతోషం వేసింది. ఆ రాజ్యంలో ప్రజలు సంతృప్తిగా ఉండటం చూసి అతడికి ముచ్చట వేసింది. సాధువు ఆ రాత్రికి ఆ ఊళ్ళోనే ఒకచోట విశ్రమించాడు. తెల్లారి సాధువు నిద్రలేవగానే ఆ దేశాన్ని పాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తేందుకు వెళ్తూ కనిపించాడు. అతడి బలగాలు సాధువు ఉన్న చోటుకు రాగానే రాజు వారికి ఆగమని సైగ చేసి రథం నుంచి కిందికి దిగి సాధువుకు నమస్కరించాడు. అప్పుడు రాజు సాధువుతో, ఓ సాధు పుంగవ, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళ్తున్నాను. నాకు విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు. అప్పుడు సాధువు తనకు దొరికిన నాణాన్ని ఆ రాజు చేతిలో పెట్టాడు. అది చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఏమిటి దీని అర్థం అన్నట్లుగా సాధువు వైపు చూశాడు. అప్పుడు సాధువు చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణెం మీ రాజ్యంలోనే నాకు దొరికింది. దీని అవసరం నాకు లేకపోవటంతో అవసరం ఉన్న వాళ్లకు ఇవ్వాలని నిన్నటి రోజంతా కూడా వెతికాను. అలాంటి వాళ్ళు ఒక్కరు కూడా నాకు కనిపించలేదు. అంతా సంతృప్తిగా కనిపించారు. ఈ రాజ్యంలో ఉన్న దానితో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతున్న వ్యక్తి మీరొక్కరే అని నాకు అనిపించింది.
అందుకే ఈ జ్ఞానం మీకు ఇచ్చాను అని చెప్పాడు. సాధువు మాటలలోని అంతరార్థం గ్రహించాడు రాజు. దాంతో దండయాత్ర ఆలోచనను విరమించుకుని వెనుదిరిగాడు. నిరంతరం లేని దానికోసం ఆరాటపడుతూ ఉంటే ఉన్నదాని అనుభవించే భాగ్యాన్ని కోల్పోతాం. ఆ భాగ్యం లేనివాడు ఎంత ఉన్నా ఏమీ లేనివాడే అని రాజుకు అర్థమయ్యింది. ఈ రాజుకు ఒక భార్య ఉండేది. ఆమె చాలా మంచి పతివ్రత స్త్రీ, చాలా మంచిది. రాజు సాధువు మాటలు విని ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత రాణి రాజును ఎందుకు యుద్ధానికి వెళ్ళలేదు అని అడుగుతుంది. అప్పుడు రాణికి జరిగిందంతా కూడా చెప్పాడు రాజు. రాజు మాటలు విన్న రాణి కూడా ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే రాజు యుద్ధానికి వెళ్ళటం రాణికి కూడా ఇష్టం లేదు. ముందు రాజును దండయాత్రకు వెళ్ళవద్దని రాణి చెప్తుంది. కానీ రాజు వినిపించుకోడు. కానీ రాజు సాధువు మాటలను విన్నాడని తెలుసుకున్న రాణి ఆ సాధువు చాలా గొప్పవాడు, ఎవరి మనసునైనా సరే మార్చే శక్తి ఆ సాధువుకు ఉందని గ్రహిస్తుంది. ఆ తర్వాత రాణి రాజుతో, ఆ సాధువు చాలా మంచివాడిలాగా ఉన్నాడు, ఆ సాధువు నాకు దేవుడిలాగా కనిపిస్తూ ఉన్నాడు, దయచేసి ఆ సాధువును మన కోటలో ఒకరోజు ఉండమని ఆహ్వానించండి అని కోరుతుంది. రాజు కూడా దానికి సమ్మతించి స్వయంగా తానే సాధువు దగ్గరకు వెళ్ళి సాధువును ఒకరోజు తమ కోటలో ఉండమని ఆహ్వానిస్తాడు. దానికి సాధువు కూడా ఒప్పుకొని మరుసటి రోజు రాజుగారి దగ్గరకు వెళ్తాడు. రాజదంపతులు ఆ సాధువుకు ఎదురెళ్ళి ఆ సాధువు కాళ్లను కడిగి కోటలోనికి తీసుకువచ్చి ఆ సాధువుకు సకల మర్యాదలు చేస్తారు. రాజుగారు చూపించే గౌరవ మర్యాదలకు సత్కారాలకు సాధువు కూడా సంతోషించాడు. అప్పుడు సాధువు రాజుతో ఇలా అంటాడు, ఓ రాజా, మీరు చేసిన ఈ సేవలతో నేను చాలా ప్రసన్నం అయ్యాను. కనుక నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను. మీ భార్య ఒక మహాపతివ్రత. ఆవిడ వలనే మీకు సకలైశ్వర్యాలు వచ్చాయి. మీ భార్యను మీరు ఎప్పుడూ కూడా బాధించకుండా సంతోషంగా ఉండేలాగా చూసుకుంటే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ప్రతి పురుషుడు కూడా భార్యతో మంచి సంబంధాలను కలిగి ఉండాలి. భార్యాభర్తల మధ్య గొడవలు రాకూడదు. ఒకవేళ గొడవలు వస్తే కూర్చొని మాట్లాడుకుని ఆ గొడవలను సరిదిద్దుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తే ఇంట్లో పేదరికము మరియు దరిద్రదేవత నివాసం ఉంటాయి. అందువలనే భార్యాభర్తల మధ్యలో స్నేహభావము, సఖ్యత ఉండటం చాలా అవసరం. పురుషులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. భర్త ఎప్పుడూ కూడా భార్యపై కోపం చూపించి దూరంగా ఉండకూడదు. అలా చేస్తే భార్య మనసు చాలా బాధపడుతుంది. భార్యను ఇంటి లక్ష్మి అంటారు. లక్ష్మి బాధపడితే ఇంట్లోని ఐశ్వర్యం నెమ్మదిగా హరించుకుపోతుంది, పేదరికం వస్తుంది. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా వేరువేరుగా నిద్రించకూడదు.
ఒకే చోట నిద్రించాలి. భార్యాభర్తలు ఒకే చోట నిద్రించటం వలన ధనము, వైభవము, ఉన్నతి, లక్ష్మీ అనుగ్రహం అనేవి పెరుగుతూ వస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఎప్పుడైతే ఇంటి లక్ష్మి అనగా గృహలక్ష్మి ప్రసన్నం అవుతుందో అప్పుడే లక్ష్మీదేవి కూడా ప్రసన్నత చెందుతుంది అని సాధువు రాజదంపతులకు చెప్తాడు. మరునాడు సాధువు రాజదంపతులకు వీడ్కోలు పలికి రాజమహల్ నుండి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత రాజుగారికి రాణితో గొడవ జరుగుతుంది. దాంతో రాజు రాణి ఇద్దరూ కూడా విడివిడిగా ఉండటం ప్రారంభిస్తారు. రాజుగారు ఒక గదిలో, రాణిగారు ఇంకొక గదిలో విడివిడిగా నిద్రిస్తారు. కానీ రాణిగారు మాత్రం ప్రతిరోజు రాత్రి రాజుగారిని చూడటం కోసం ఆయన పడుకున్నాక ఒక్కసారి ఆయన గదిలోనికి వెళ్తూ ఉండేది. అయితే శత్రురాజ్యపు గూఢచారి ఒకడు సిపాయి రూపం ధరించి ఆ రాజ్యమహల్లోనే ఉండేవాడు. ఈ గూఢచారికి రాజుకు రాణికి మధ్య గొడవ జరిగిందని తెలుస్తుంది. రాజు రాణి విడివిడిగా పడుకుంటున్నారని తెలుస్తుంది. ఇదే మంచి సమయం అని గ్రహించి ఆ గూఢచారి రాజుగారిని చంపి మొత్తం రాజ్యాన్ని దోచుకోవాలి అనుకుంటాడు. ఒకరోజు రాత్రి ఈ గూఢచారి మరికొంతమంది బందిపోటులతో కలిసి రాజుగారు ఒంటరిగా పడుకుని ఉన్న గదిలోనికి వెళ్తాడు. అప్పుడే రాణి రాజుగారిని చూసి వెళ్ళాలని ఆయన గది వైపుకు వస్తుంది. రాణి చూసి రాజుగారిని చంపటం కోసం కొంతమంది దుండగులు వచ్చారని తెలుసుకుని సైనికులను వెంటనే పిలిచి వాళ్లను పట్టుకోమని చెప్తుంది. సైనికులు ఆ గూఢచారిని బందిపోటు ముఠాను పట్టుకుని బంధిస్తారు. అప్పుడు రాజుగారు మేల్కొని జరిగిందంతా కూడా తెలుసుకుని రాణికి కృతజ్ఞతలు చెప్తాడు. ఆ సమయంలో రాజుగారికి సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఒకే చోట కలిసి పడుకోవాలి. దాని వలన ప్రమాదాలు తప్పుతాయి, ధనధాన్యాలు కలుగుతాయి అని సాధువు చెప్పిన విషయం రాజుకు గుర్తొస్తుంది. సరైన సమయంలో రాణి ఆ దుండగులను పట్టుకొని ఉండకపోతే నా ప్రాణం, ధనము, రాజ్యము అన్నిటినీ కోల్పోయేవాడిని కదా. నిజంగానే నా భార్య దేవతే, లక్ష్మీదేవి స్వరూపమే. నా భార్యను నేను ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచాలి, గొడవలు పడకూడదు అని రాజుగారు అనుకుని రాణితో గొడవలు పడకుండా సంతోషంగా జీవిస్తాడు. కాబట్టి భార్యాభర్తలు ఎప్పుడూ కూడా విడిగా పడుకోకూడదు, కలిసి నిద్రించాలి. దాని వలన ప్రమాదాలు తప్పుతాయి, ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి, గొడవలు రావు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలు సిద్ధిస్తాయి. భార్యను భర్త ఎలా పిలవాలి? భర్తను భార్య ఎలా పిలవాలి? ఒకరినొకరు పేరు పెట్టి పిలుచుకోవచ్చా అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన సాంప్రదాయంలో భార్యాభర్తల బంధానికి ఉన్న ప్రాముఖ్యత ఇక ఏ బంధానికి లేదు. భార్య అంటే భర్తలో సగభాగం. పార్వతీ పరమేశ్వర్లను అర్ధనారీశ్వరులు అంటారు. ప్రతి భార్య భర్త కూడా శివపార్వతుల్లాగా ఉండాలని దీని అర్థం.
అయితే ఈ మధ్య కాలంలో భార్యాభర్తలు ఒకరినొకరు ఒసేయ్, ఒరేయ్ అని, ఏమే అని, ఏరా అని పిలుచుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా భర్తలు భార్య పట్ల చులకన భావంతో ఒసేయ్, ఏమే అని సంబోధిస్తూ ఉంటారు. కానీ భార్యను అలా పిలవకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే భార్య అంటే ఇంటి ఇల్లాలు. ఇంటి ఇల్లాలు అంటే ఎవరో కాదు, స్వయానా లక్ష్మీదేవియే. మీరు మీ భార్యను ఒసేయ్, ఏమే అని పిలిస్తే లక్ష్మీదేవిని పిలిచినట్లే. ఇలా పిలిచి లక్ష్మీదేవిని అగౌరవపరిస్తే ఆమె మీ ఇంట్లో ఉంటుందా? ఉండదు. కనుక భర్త భార్యను ఎప్పుడూ కూడా ఒసేయ్, ఏమే అని పిలవకూడదు. అలా పిలిస్తే పేదరికం తాండవిస్తుంది. ఈ విషయాన్ని స్వయంగా పార్వతీదేవే ఒకానొక సందర్భంలో చెప్పిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కనుక భర్తలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని భార్యను గౌరవించండి. ఒసేయ్, ఏమే అని పిలవకండి. చక్కగా పేరు పెట్టి పిలవండి. పిలిచే పిలుపులో వచ్చే ఈ చిన్న మార్పు వలన మనసుకు ఎంతో ఊరటగా ఉంటుంది. అలాగే ఆడవారు కూడా మగవారిని ఒరే అని, రారా అని సంబోధించకూడదు. అలా పిలిస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి రాదు. భార్య భర్తను శ్రీవారు అని పిలిస్తే చాలా మంచిది. అంటే ఏజ్ గ్యాప్ ఉన్నవారు అయితే భార్య భర్తను శ్రీవారు అని పిలవాలి. సేమ్ ఏజ్ వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఆ భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు పేరు పెట్టి పిలుచుకున్నా తప్పులేదు. అసలు మన పెద్దలు భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరినొకరు పేరు పెట్టి పిలుచుకోకూడదని ఎందుకు చెప్పారంటే, పూర్వకాలపు పద్ధతి ఏమిటంటే భార్యకు భర్తకు ఏజ్ గ్యాప్ చాలా ఎక్కువగా ఉండేది. 3 ఏళ్ల అమ్మాయికి 30 ఏళ్ల అబ్బాయిని ఇచ్చి కూడా పెళ్లి చేసేవారు. అమ్మాయిని 12-13 ఏళ్లకు కాపురానికి పంపించేవారు. భర్తకు 50-60 ఏళ్లు ఉన్న వారితో కాపురం చేసేవారు. వయసులో అమ్మాయి చిన్నది, అబ్బాయికి 50-60 ఏళ్ళు వచ్చేసేవి. 15 ఏళ్ల అమ్మాయి 50 ఏళ్ళు ఉన్న అబ్బాయిని భర్తను పేరు పెట్టి పిలిస్తే బాగోదు. భర్త వయసులో పెద్దవాడు కనుక భార్య భర్తను పేరు పెట్టి పిలవకూడదు అనేవారు. అలాగే పాత రోజుల్లో భర్త సంపాదించేవాడు, భార్య ఇల్లు నడిపేది. భర్త వయసులో పెద్దవాడు, గౌరవించాలి గనుక ఏమండి అని పిలుచుకునేవారు. వయసులో భర్త పెద్దవాడు కాబట్టి భర్తను భార్య పేరు పెట్టి పిలవకూడదు అనేవారు. అంతే, దీనిలో పెద్ద విషయం ఏమీ లేదు. కానీ ఈ రోజుల్లో అలా కాదు. ఒకే వయసు వాళ్ళు పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. భార్య భర్త సమానం అనుకుంటున్నారు. సిస్టమ్ మారిపోయింది, కాలం మారింది, పద్ధతులు కూడా మారిపోయాయి. కొత్త నీరు వచ్చేసరికి పాత నీరు ఎలా అయితే పోతుందో అలాగే కొత్త పద్ధతులు వచ్చినప్పుడు పాత పద్ధతులు పోతాయి. ఇది సహజం. ఈ రోజుల్లో వివాహానికి ముందే మాట్లాడుకుంటూ ఉన్నారు. కాస్త ఏజ్ గ్యాప్ ఉన్న పేర్లు పెట్టే పిలుచుకుంటూ ఉన్నారు. భార్యాభర్తలు కలిసి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ప్రతిదానికి కలిసి వెళ్తూ ఉన్నారు. ఒకే వయసు వాళ్ళు పెళ్లి చేసుకుంటూ ఉన్నారు కనుక భార్యాభర్తలు పేర్లు పెట్టి పిలుచుకున్న తప్పేమీ లేదు, లోకం మారుతుంది, పద్ధతులు కూడా మారిపోతూ ఉన్నాయి, మనం కూడా మారాలి. భార్యాభర్తలు స్నేహితుల్లాగా ఉంటూ ఉన్నారు. దీని వలన పేరు పెట్టి పిలవకూడదు అనే ఆలోచన కూడా రాదు. కానీ మనసులో గౌరవం మాత్రం ఉంటుంది. పేరు పెట్టి పిలిచినంత మాత్రాన భర్త మీద గౌరవం లేదు అనుకోవటం తప్పే అవుతుంది. భర్తను గౌరవించాలంటే అది పిలుపులోనే ఉండదు, భర్త యొక్క విధానాన్ని గౌరవించాలి. అలా గౌరవింపబడేలాగా భర్తలు కూడా ఉండాలి. భర్త మీద భార్యకు నమ్మకం, గౌరవం వాటంతట అవి రావాలి. నా భర్త నాకు తోడుగా ఉన్నాడు, ఈ సంసారాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాడు, ఇతనుంటే నాకు ధైర్యంగా ఉంటుంది, ఇతను నా భరోసా, ఇతను ఉంటే చాలు, ఇంకేమీ లేకపోయినా పర్వాలేదు అని భార్య ఫీల్ అయ్యేలాగా భర్త ఉంటే ఆటోమేటిక్గా మర్యాద వచ్చేస్తూ ఉంటుంది. 24 గంటలు భార్యాభర్తలు గొడవలు పడుతూ ఉండి భార్య భర్తను ఏమండి అని పిలిచినంత మాత్రాన గౌరవం రాదు. గౌరవం అనేది పిలిచే పిలుపు వలన కాదు, చేసే పనుల వలన వస్తుంది. భర్త భార్య మీద కొంచెం కేర్ తీసుకుంటే ఖచ్చితంగా భార్యకు గౌరవం ఏర్పడుతుంది. భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు మమకారాన్ని కలిగి ఉండాలి. ప్రయోజనం లేని మర్యాదతో ఎలాంటి ఉపయోగం ఉండదు. పేరు పెట్టి పిలిచినంత మాత్రాన గౌరవం వచ్చేయదు. భార్యాభర్తల మధ్య ముఖ్యంగా ఉండాల్సింది నమ్మకం, గౌరవం, ప్రేమానురాగాలు. ఇవి ఉంటే చాలు. పాత పద్ధతులన్నీ పాటించవలసిన అవసరం కూడా లేదు. పిలుపులకు ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం అంతకన్నా లేదు. కాలం పూర్తిగా మారింది, అందరూ ఫ్రీగా ఉంటున్నారు. కాబట్టి భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరినొకరు గౌరవించుకోండి. భర్తకు ఇష్టమైతే భార్యలు పేర్లు పెట్టి పిలవండి, లేదు భర్తకు ఇష్టం లేకపోతే పేరు పెట్టి పిలవకండి. దీని గురించి పెద్దగా ఆలోచించవలసిన అవసరం కూడా ఏమీ లేదు. దంపతులు శివపార్వతుల వలె ఒకరినొకరు అర్థం చేసుకుని నడుచుకుంటే పేరు పెట్టి పిలిచిన సంసారం సుఖంగానే సాగిపోతుంది. భార్యాభర్తలిద్దరూ ఒకే ఏజ్ వారైనా లేదా ఏజ్ గ్యాప్ ఉన్నా ఒకరికొకరు అర్థం చేసుకొని ఒకరి పట్ల ఒకరు గౌరవాన్ని కలిగి ఉంటే వారి దాంపత్యం ఎప్పుడూ హాయిగానే ఉంటుంది. స్త్రీలు ఏ రోజు గాజులను ధరించటం వల్ల భర్త ఆయుష్ తగ్గుతుంది? స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకటం వల్ల ఆ వ్యక్తి రాత్రికి రాత్రే జీవితం మారి కోటీశ్వరుడిగా మారుతాడు అనే ఈ రెండు ప్రశ్నలు పార్వతీదేవి మనస్సులో చెలరేగాయి. ఈ ప్రశ్నలకు సమాధానం తన భర్త అయిన పరమేశ్వరుడే సమాధానం ఇవ్వగలడని తలచి కైలాసానికి బయలుదేరింది. మరి ఆ రెండు ప్రశ్నలకు శివుడు పార్వతీదేవికి ఏ సమాధానం చెప్పాడు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. కైలాసానికి చేరుకున్న పార్వతీదేవిని చూసి పరమేశ్వరుడు ఇలా అంటాడు: దేవి, నువ్వెందుకు విచారంగా ఉన్నావు?
నువ్వు నన్ను ఏమైనా అడగాలని అనుకుంటున్నావా అని అడుగగా పార్వతీదేవి పరమేశ్వరుని చూస్తూ ఇలా అంటుంది. ప్రభు, నా మనసులో రెండు ప్రశ్నలు తలెత్తాయి. వాటికి సమాధానం నువ్వే నాకు చెప్పాలి అంది. అప్పుడు పరమేశ్వరుడు, నీ మనసులో తలెత్తుతున్న ఆ ప్రశ్నలు ఏమిటో నాకు చెప్పు, వాటికి తగిన సమాధానం నేను నీకు చెప్తాను అంటాడు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది. ప్రభు, నా మొదటి ప్రశ్న ఏమిటి అంటే, స్త్రీలు ఏ రోజున గాజులు ధరించటం వల్ల భర్త ఆయుష్ తగ్గుతుంది? రెండవ ప్రశ్న, స్త్రీ యొక్క ఏ ప్రదేశాన్ని తాకటం వల్ల రాత్రికి రాత్రే ఆ వ్యక్తి యొక్క తలరాత మారుతుంది? ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడుగగా శివుడు ఇలా అంటాడు. దేవి, నువ్వు అడిగిన ఈ రెండు ప్రశ్నలు జీవితంలో ఎప్పటికైనా ఉపయోగపడతాయి కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా విను అని అంటాడు. దానికి పార్వతీదేవి, మీరు చెప్పే జవాబులు నేను హృదయపూర్వకంగా వింటాను, మీరు ప్రారంభించమని అని అంటుంది. దానికి శివుడు, ఈ ప్రశ్నలకు నీకు సమాధానం కావాలి అంటే ముందు నీవు ఒక కథ వినాలి. ఈ కథలో నీకు నీ రెండు ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అని శివుడు చెప్పి కథ చెప్పటం ప్రారంభించాడు. మీరు కూడా ఈ కథను శ్రద్ధగా వినండి. ఒక నగరంలో ఒక ధనవంతుడు తన కుటుంబంతో పాటు నివసిస్తూ ఉండేవాడు. ఆ ధనవంతుడి దగ్గర చాలా ధనం ఉండేది. తిండికి డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా జీవిస్తూ ఉన్నాడు. ఆ ధనవంతునికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ ముగ్గురు కొడుకులకు పెళ్ళిళ్ళయ్యాయి. ఆ ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారిని, మామగారిని, వారి భర్తలను చాలా బాగా చూసుకుంటూ ఉన్నారు. వారికి చక్కగా సేవ చేస్తూ ఉండేవారు. వారి ఇల్లు ఎప్పుడూ కలకలలాడుతూ ఉండేది. కానీ ఆ ధనవంతుడి పెద్ద కొడుకు మాత్రం అంత మంచివాడు కాదు, దుష్ట స్వభావం కలిగినవాడు. అతను తన తల్లిదండ్రులతో ఎప్పుడూ కూడా గొడవ పడుతూ ఉండేవాడు. అందువల్ల పెద్ద కొడుక్కి ఎక్కువగా ఆస్తి ఇవ్వలేదు. పెద్ద కోడలికి మరియు మిగిలిన ఇద్దరి కొడుకులకు కోడళ్లకు ఆస్తిని బాగానే పంచిపెట్టాడు. కానీ ఆ ధనవంతుడు ఎప్పుడూ ఒక విషయాన్ని ఆలోచిస్తూ బాధపడుతూ ఉండేవాడు. ఆ ధనవంతుడు ఇలా అనుకుంటూ ఉండేవాడు, నాకు చాలా ఆస్తి ఉంది, దేనికి లోటు లేదు, అంతా బాగానే ఉంది. కానీ నాకు కూతురు లేదు. నాకు ఒక కూతురు ఉండి ఉంటే నాకు వచ్చిన కష్టాలను, నాకు కలిగిన ఆనందాన్ని నా కూతురితో చెప్పుకునేవాడిని. ఆ భగవంతుడు నాకు ఒక కూతురుని ఎందుకు ప్రసాదించలేదు అని అనుకుంటూ బాధపడుతూ ఉండేవాడు. ప్రతిరోజు గుడికి వెళ్ళి తన బాధను ఆ భగవంతునికి చెప్పుకునేవాడు. అలాగే తనకు ఆడపిల్ల సంతానాన్ని ఇవ్వలేదని భగవంతుణ్ణి అడిగేవాడు.
ఇలా కొద్ది రోజులు సాగుతూ ఉండగా ఒకరోజు ఎప్పటిలాగానే ఆ ధనవంతుడు గుడికి వెళ్ళి భగవంతుణ్ణి దర్శించుకుని గుడి నుండి బయటకు వస్తూ ఉండగా ఒక వ్యాపారి ఎదురుబడి ఇలా అడిగాడు. ఏమి మీరు గుడికి వచ్చి కూడా ఇంతగా దిగులుగా ఉన్నారు, ఏమైనా సమస్య అని అడుగగా ఆ ధనవంతుడు ఇలా చెప్తాడు. ఏం చెప్పమంటారు నా బాధను, భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడు కానీ కూతురుని ఇవ్వలేదు. నాకు ఒక కూతురు ఉంటే నేను ఆమెతో నా కష్టాలను సుఖాలను చెప్పుకునేవాడిని అని అంటాడు. దానికి ఆ వ్యాపారి ఇలా అంటాడు. ఓస్ అంతేనా, చూడు నీకు కూతురు లేదని బాధపడుతున్నావు, కానీ నువ్వు పూజించే దేవత కూడా ఒక స్త్రీయే కదా. నీవు పూజించే రాధాదేవినే నీ కూతురిగా భావించు, ఆమెతో నీ కష్ట సుఖాలను పంచుకో, ఆనందంగా జీవించు అని వ్యాపారి చెప్పగా ఆ ధనవంతుడు ఆ వ్యాపారితో సంతోషంగా ఇలా అంటాడు. ఎంత మంచి సలహా ఇచ్చావు, ఉండు, నేను ఇప్పుడే రాధాదేవి యొక్క చిత్రపటాన్ని కొనుక్కొని ఇంటికి తీసుకుని వెళ్తాను, ఉంటాను అని చెప్పి ఆ ధనవంతుడు రాధాదేవి చిత్రపటాన్ని కొని ఇంటిలో పెడతాడు. చూడు పార్వతీదేవి, ఆ ధనవంతుడు రాధాదేవిని ఇప్పుడు తన కూతురుగా భావించి ఇంటికి తీసుకుని వచ్చాడు. రాధాదేవి చిత్రపటం తెచ్చినప్పటి నుండి ఆ ధనవంతుని జీవితం మారిపోయింది. ప్రతిరోజు ఆ ధనవంతుడు రాధాదేవి పటానికి ఆహారం పెట్టి ఆ తర్వాత తాను తినేవాడు. బయటికి వెళ్ళినప్పుడు కూడా రాధాదేవి పటాన్ని తాకి వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళి పని చేసుకునేవాడు. మళ్ళీ సాయంత్రం తిరిగి వచ్చి రాధాదేవి పటం ముందు ఆహారం పెట్టి తాను తినేవాడు. ప్రతిరోజు ఆ పటం ముందు కూర్చొని ముచ్చట్లు పెట్టేవాడు. ఎవరైనా కొత్త వ్యక్తులు ఇంటికి వస్తే వారికి ఇలా చెప్పేవాడు. నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఒక కూతురు, ఆమె పేరు రాధ అని. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఆ ధనవంతుని ఇంటికి గాజులు అమ్ముకునే అమ్మాయి వచ్చింది. అయితే పార్వతీదేవి ఆ అమ్మాయి వచ్చిన రోజు అంత మంచి రోజు కాదు. ఆ రోజున గాజులు కొనటం అంత మంచిది కాదు. ఈ విషయం గుర్తించిన రాధాదేవి తన మాయాజలంతో రంగురంగులుగా ఉన్న గాజులను నల్లగాజులుగా మార్చేసింది. గాజులను కొనాలని వచ్చిన ముగ్గురు కోడళ్ళు ఆ గాజులను చూసి నచ్చలేదని చెప్పి ఆవిడను వెళ్ళిపోమ్మని చెప్పారు. గాజులు అమ్ముకునే ఆవిడ దిగులుగా ఇంటికి వెళ్ళిపోయింది. 2 రోజులు అయిన తర్వాత ఆ గాజులు మళ్ళీ మామూలు రంగులోనికి వచ్చాయి. ఆ గాజులు అమ్ముకునే ఆవిడ మళ్ళీ ఆ ధనవంతుడి ఇంటికి వచ్చింది. ఈసారి గాజులు చూడముచ్చటగా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ముగ్గురు కోడళ్ళు వచ్చి గాజులు వేయించుకున్నారు. ఆ తర్వాత రాధాదేవి కూడా గాజులు వేయించుకుంది. రాధాదేవి అందాన్ని చూసి ఆశ్చర్యపోయింది గాజులు అమ్ముకునే ఆవిడ.
నేను చాలా సంవత్సరాల నుండి ఈ ఇంటికి గాజులమ్మడానికి వస్తున్నా, కానీ ఈమె నాకు ఎప్పుడూ కనిపించలేదు. అసలు ఎవరు ఈమె? బహుశా వీరి చుట్టాలేమో అని అనుకున్నది. కొంచెం సమయం అయిపోయిన తర్వాత గాజులమ్ముకునే ఆవిడ ధనవంతుని దగ్గరకు వెళ్ళి డబ్బులు అడిగింది. దానికి ఆ ధనవంతుడు ముగ్గురు కోడళ్ళు తీసుకున్న గాజులకు ధనం చెల్లించాడు. ఆ డబ్బు చూసి గాజులమ్ముకునే ఆవిడ ఇలా అంది, చూడండి, నేను మొత్తం నలుగురికి గాజులు వేశాను. మీరు ముగ్గురికి మాత్రమే గాజుల డబ్బులు ఇచ్చారు. ఇంకొకరి గాజులకు డబ్బులను ఇవ్వలేదు అని అంది. దానికి ఆ ధనవంతుడు, మా ఇంటిలో ముగ్గురు కోడళ్ళు ఉన్నారు అంతే కదా, మరి నువ్వు నలుగురికి ఎలా గాజులు వేశావు అని అంటాడు. దానికి ఆమె, మీ ఇంట్లో ఒక అందమైన అమ్మాయి నా చేతులతో గాజులు వేయించుకుంది, నాకు డబ్బులను ఇవ్వండి అని అంటుంది. దానికి ఆ ధనవంతుడు, నేను ఇంటికి వెళ్ళి అసలు విషయం తెలుసుకుని నీకు రేపు డబ్బులు ఇస్తాను, ప్రస్తుతానికి మీరు ఇంటికి వెళ్ళండి అని ధనవంతుడు గాజులమ్మ ఆవిడతో చెప్తాడు. ఇక ఆ ధనవంతుడు ఆ విషయం మర్చిపోయి ఎప్పటిలాగే ఇంటికి వచ్చి రాధాదేవి పటం దగ్గర ఆహారం పెట్టి తాను తిని నిద్రపోతాడు. అతని కళ్ళల్లో రాధాదేవి చింతిస్తూ కనిపించింది. రాధాదేవి బాధగా ఉండటం చూసి ఆ ధనవంతుడు ఏడవటం మొదలుపెట్టాడు. ఏమైంది తల్లి, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని రాధాదేవిని అడుగగా ఆమె ఇలా అంటుంది, మీరు నన్ను కూతురుగా భావించటం లేదు, ఇక నేను మీ ఇంటిలో ఉండను, నన్ను వదిలివేయండి అని చెప్తుంది. దానికి ఆ ధనవంతుడు మరింత దుఃఖంతో, ఎందుకు తల్లి, ఏమైందని అడుగుతాడు. దానికి రాధాదేవి, నేను ఈరోజు గాజులమ్మాయితో గాజులు వేయించుకున్నా, నువ్వు ఆమెకు డబ్బులు ఎందుకని ఇవ్వలేదు? నీ దృష్టిలో నేను లేను, అందుకే నువ్వు నేను వేయించుకున్న గాజులకు ఆమెకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పింది. దానికి ఆ ధనవంతుడు, నన్ను క్షమించి తల్లి అని బాగా ఏడ్చుకుంటూ నిద్రలోనే ఏడుస్తూ కొంచెం సమయం తర్వాత నిద్రలో నుంచి లేచి త్వర త్వరగా డబ్బుల సంచిని తీసుకుని గాజులు అమ్మే ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఇలా అంటాడు, అమ్మా, ఇదిగో నీ డబ్బులు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి తల్లి, నీవు స్వయంగా నీ చేతులతో రాధాదేవికి గాజులు వేశావు అన్నాడు. ఆ మాట వినగానే ఆ గాజులు అమ్మే గుండెలో బండరాళ్లు పడినంత పని అయ్యింది. ఆవిడ ఇలా అంది, అయ్యా, నాకు ఈ డబ్బులు వద్దు, ఈ జన్మకు నాకు ఈ భాగ్యం చాలు అంది. ఇక చేసేది ఏమీ లేక ఆ ధనవంతుడు ఆ డబ్బులను ఆమె ఇంట్లోనే పెట్టేసి గుడికి వెళ్ళి అక్కడే జీవనం సాగించాడు. నిత్యం అమ్మవారి సన్నిధిలో సేవ చేస్తూ ఉన్నాడు. ధనవంతుడి కళ్ళల్లో కనిపించిన రాధాదేవి ఆ తర్వాత ఆ ధనవంతుని పెద్ద కొడుకు కళ్ళల్లో కనిపించి ఇలా అంటుంది, నీవు నీ తల్లి కాళ్లను ఇప్పటి వరకు ముట్టుకోలేదు, అందుకే నీవు ఈ దౌర్భాగ్యాన్ని అనుభవిస్తున్నావు. నీవు ప్రతిరోజు బయటకు వెళ్ళేటప్పుడు నీ తల్లి కాళ్లను తాకి వెళ్ళు, అంతా శుభమే జరుగుతుంది.
ఈ మాట చెప్పి అదృశ్యమైపోయింది. ఇక అప్పట్నుంచి ధనవంతుని పెద్ద కొడుకు ప్రతిరోజు తన తల్లి కాళ్లను తాకి బయటకు వెళ్తున్నాడు. కొద్ది రోజులకు తన జీవితం మారిపోయింది. తను అందరికన్నా గొప్ప ధనవంతుడిగా మారిపోయాడు. కాబట్టి పార్వతీదేవి, ఏ వ్యక్తి అయితే తన జీవితం మార్పు చెందాలని అనుకుంటాడో ఆ వ్యక్తి ప్రతిరోజు తన తల్లి కాళ్లను తాకి బయటకు వెళ్తే అతనికి అన్నిటిల్లో విజయం సిద్ధిస్తుంది. ఇది ఈ రెండో ప్రశ్నకు సమాధానం. ఇక నీ మొదటి ప్రశ్నకు సమాధానం ఏమిటి అంటే, వివాహమైన ప్రతి స్త్రీ గాజులు ధరించే ముందు కొన్ని నియమాలు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వివాహమైన ప్రతి స్త్రీ కూడా గాజులను తప్పకుండా ధరించాలి. రెండవ విషయం ఏమిటి అంటే, కొత్త గాజులను ఎప్పుడూ కూడా ఉదయం లేక సాయంత్రం సమయంలోనే వేయించుకోవాలి. మూడో విషయం ఏమిటి అంటే, కొత్త గాజులను ఎప్పుడూ కూడా శుక్రవారం లేదా ఆదివారం మాత్రమే వేయించుకోవాలి. ఈ రోజులలో వేయించుకున్నట్లయితే భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. నాలుగో విషయం ఏమిటి అంటే, మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనకూడదు, ధరించకూడదు. దానివల్ల భర్త ఆయుష్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు శివుడు, పార్వతీదేవి, నువ్వు అడిగిన రెండు ప్రశ్నలకు నేను సమాధానాన్ని చెప్పాను అని అంటాడు. మన జీవితంలో ఆచరించి మనం కూడా సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుదాం. ఆడపిల్లలు గాజులు ధరించడం వలన మన భారతీయ సాంప్రదాయం పెరుగుతుంది. శ్రీదేవతామూర్తులకు కూడా గాజులు అంటే ఎంతో ఇష్టం. మగవారు చేతికి కడియాలు ధరించేవారు. ఇప్పుడు కూడా కొంతమంది నాగరికతలో భాగంగా ధరిస్తూ ఉంటారు. గాజులు ఎల్లప్పుడూ చేతి నరాలకు తాకుతూ ఉండటం వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందట. దీంతో ఆ గాజుల వల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయట. అంతేకాకుండా ఆడవారి శరీరం నుంచి విడుదలయ్యే నెగిటివ్ శక్తిని నిర్వీర్యం చేసేందుకు కూడా గాజులను ధరింపచేసేవారట. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.